ఢీ షోలో ఒక పెద్ద ఆయన Chiranjeevi గారి స్టెప్పులు వేసుకుంటూ నిజంగా ఈ వయసులో కూడా Chiranjeevi గారి లాగా ఆ గ్రేస్తో చేసినటువంటి సాంగ్స్ పర్ఫార్మెన్స్ మనం చూసాం. ఆయన అంత బయట ఎక్కడో సోషల్ మీడియాలో రీల్స్ చేసుకుంటున్నటువంటి వ్యక్తిని ఢీ షోకి తీసుకొచ్చి మొత్తం ప్రపంచానికి పరిచయం చేశారనాలి. నిజంగా ఆయన మెగాస్టార్ మీద ఎంత అభిమానాన్ని పెంచుకున్నారో, ఆయన అంటే ఎంత ఇష్టపడుతున్నారో, ఆయన డాన్సుల్లో, ఆయన మాట్లాడేటువంటి విధానంలో, ఆయన నడిచేటువంటి ఆ డాన్స్ చేసే విధానంలోనే మనకు కనిపించింది. ఆ టైంలో నాగబాబు గారు కూడా ఆ ఢీ షోలో ఉన్నారు. నాగబాబు గారు ఒక మాట ఇచ్చారు,
Chiranjeevi గారిని ఎప్పుడన్నా కలిసారా?
లేదు సార్, కలవాలని నా కోరిక సార్.
కల్పిస్తాను.
Chiranjeevi గారిని ఎప్పుడన్నా కలిశారా, ఎప్పుడన్నా చూసారా అంటే, లేదు సార్, అసలు అంత అదృష్టం నాకు ఇంతవరకు దొరకలేదు అని అంటే, నాగబాబు గారు వెంటనే నేను మీకు ఆ అవకాశాన్ని కల్పిస్తాను, కుదిరితే ఒక కప్పు కాఫీ తాగి ఒక 10 నిమిషాలు కూర్చుని హ్యాపీగా ఆయనతో మాట్లాడి ఒక ఫోటో తీసుకుని వద్దురు గాను అని చెప్పి ఆయన అన్న మాట నిజంగా నిలబెట్టుకున్నారు నాగబాబు గారు.
మీరు లేనిది నేను లేను సార్, అసలు సార్ నాకు.
నాగబాబు గారు అభిమానులకి, మెగా అభిమానులకి ఎంత అండగా ఉంటారో మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. జనసేన పార్టీ జన సైనికులకి, జనసేన నాయకులకి, మెగా అభిమానులకి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆయన ఒక బలమైనటువంటి వెన్నుదన్నుగా నిలిచి చాలా బలంగా వాళ్ళని చూసుకుంటారనే చెప్పాలి. సో అలాంటి నాగబాబు గారు పెద్ద ఆయన్ను కూడా తీసుకువెళ్ళి బిగ్ బాస్ దగ్గర, అది కూడా అనిల్ రావిపూడి గారి సినిమా మనశివశంకర్ వరప్రసాద్ సంక్రాంతికి వస్తున్నాం సెట్లో కల్పించి Chiranjeevi గారితో మాట్లాడి కాసేపు కూర్చుని ఒక కాఫీ తాగి మాట్లాడినటువంటి వీడియో అతని ఆనందానికి అసలు హద్దులే లేవనే చెప్పాలి. ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోతున్నారంటే ఆయన నా జీవితానికి ఇది చాలు సార్ అని అనుకునేటువంటి పరిస్థితుల్లో ఆయన నేను మాట్లాడాను సార్ అని చెప్తున్నారట. Chiranjeevi గారు కూడా అతన్ని చూసి చాలా చాలా ఎమోషనల్ అయిపోయారు. ఏంటి ఎంత అభిమానం పెంచుకున్నారా, ఎంత అభిమానులు ఉన్నారా నాకు, ఆయనకి I mean ఎవరు ఆయన అభిమానులు కాకుండా ఉంటారు అసలు. ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో 70s 80s నుంచి కూడా Chiranjeevi గారు అంటే అభిమానులు ఎలా ఉంటారో మనకు తెలుసు. ఎస్పెషల్లీ ఆయన చేసేటువంటి సేవా కార్యక్రమాల గురించి మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. చాలామంది అభిమానులు వాళ్ళు వీళ్ళు వాళ్ళు అని లేదు, ప్రతి ఒక్క అభిమాని కూడా ఒకప్పుడు Chiranjeevi గారి అంటే ఇష్టపడినటువంటి వ్యక్తులే ఉంటారు. ఆయన డాన్స్కి, ఆయన పర్ఫార్మెన్స్కి ఫిదా అవ్వాల్సిందే. అలాంటి ఒక అభిమానిని Chiranjeevi గారు కలిసి మాట్లాడి, అది కూడా చాలాసేపు హైపరాది గారితో అలాగే అనిల్ రావిపూడి గారితో కూడా కలిసి కూర్చుని ఒక టేబుల్ మీద అంతసేపు మాట్లాడేటువంటి అవకాశాన్ని, అదృష్టాన్ని నాగబాబు గారు కల్పించారు అతనికి. సో డెఫినెట్గా ఆయన ఆనందానికి హద్దులే లేవు. అంతేకాదు, Chiranjeevi గారు ఊరికనే ఉట్టి చేతులతో పంపించారు కదా, అతన్ని చాలా హ్యాపీగా పంపించటం, మాట కూడా ఇచ్చారట.
అది ఏంటంటే, డెఫినెట్గా మీరు బయట స్టెప్పులు కాదు, నాతో కలిసి నాతో పాటు ఒక స్టెప్ వేసే అవకాశాన్ని కూడా వీలుంటే నేను మీకు ఒక సినిమాలో అవకాశం ఇస్తాను, నాతో కలిసి చెయ్యండి అని చెప్పారట. అసలు ఇక ఆ పెద్ద ఆయనకైతే ఆ ఆనందానికి హద్దులే లేవనే చెప్పాలి. మళ్ళీ ఢీ షోలో అతన్ని తీసుకొచ్చి ఆ వీడియోని ఇప్పుడు ఆయన మాట్లాడినటువంటి మాటల్ని హైపరాది గారు చెప్తుంటే ఒక్కొక్కళ్ళు ఎంత ఎమోషనల్ అయిపోయారంటే, అంటే ఒక ఆరాధ్య దైవంగా చూసేటువంటి మెగాస్టార్ని ఒక అభిమాని కలిస్తే ఎలా ఉంటుందో అలాంటి సిచ్యువేషన్ని అతను ఫేస్ చేశారు. పక్కన అది హైపరాది గారు దాన్ని చూస్తూ ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారంటే, నిజంగా అభిమానుల కల నెరవేర్చాలి అంటే చాలా కష్టం. అభిమానులు చాలామంది ఇష్టపడతారు వాళ్ళ అభిమాన నటుడిని కలవాలని, చూడాలని, ఒక ఫోటో దిగాలని, కనీసం జస్ట్ అలా దూరం నుంచి చూస్తే చాలని చాలామందికి అనుకుంటారు. కానీ దాన్ని అచీవ్ చేసుకుంటూ వాళ్ళ దాన్ని రావాలి అంటే చాలా కష్టమనే చెప్పాలి. ఇది ఈరోజు నాగబాబు గారి వల్ల మాత్రమే అది కుదిరిందేమో అనిపించింది. సో డెఫినెట్గా ఆ అభిమాని, ఆ పెద్ద ఆయన ఆనందానికి, ఆయన కన్న కల నిజమైనందుకు చాలా హ్యాపీగా అనిపించింది. అంతేకాదు, మెగాస్టార్తో ఆ స్టెప్ ఏ సినిమాలో వేస్తారు, మనశివశంకర వరప్రసాద్లోనే ఏమన్నా ప్లాన్ చేస్తారా, లేదంటే నెక్స్ట్ రాబోయేటువంటి శ్రీకాంత్ ఓదెలాకి సంబంధించినటువంటి సినిమాలు ఇస్తారా, లేకపోతే బాబీకి సంబంధించినటువంటి సినిమాలు ఇస్తారా, మొత్తానికి ఏదైనా సరే ఆయన మాట ఇచ్చారు అంటే ఆ మాట నిలబెట్టుకునే రకం మెగాస్టార్. సో డెఫినెట్గా అభిమానికి ఎంతటి అవకాశం ఇంత స్పెషల్గా ట్రీట్ చేయటం అంటే నాకు తెలిసి మెగాస్టార్ ఇప్పటి నుంచి ఏం చేయట్లేదు. అభిమానుల్ని ప్రత్యేకంగా పిలిపించుకుని, షూటింగ్ స్పాట్కి పిలిపించుకుని, ఊటీకి అలాంటి ప్లేసులకు కూడా పిలిపించుకుని వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేసి ఫోటోలు ఇచ్చి కాసేపు మాట్లాడి పంపించినటువంటి సందర్భాలు కొన్ని వందల వేల సందర్భాలే ఉన్నాయి. ఎందుకంటే నాకు మా ఊర్లో ఉన్నటువంటి అభిమానులు బస్సు వేసుకుని స్పెషల్గా తీసుకువెళ్ళి వాళ్ళతో కలిసి మాట్లాడి పంపించినటువంటి సందర్భాలు వాళ్ళు చెబుతూ చూసినటువంటి వీడియోస్ కూడా నేను చాలా చూశాను.